నాతో వెంకటాచలంలో ఒకనకొకప్పుడు ఒక వృద్ధ అర్చకుడు చెప్పాడు ఒక్కొక్క రోజు వెంకటేశ్వర స్వామి వారి ముఖంలో గొప్ప సంతోషం కనపడుతుందండి మాకు అలా కనపడింది అంటే మేము మరునాడు వస్తున్న వాళ్ళని చూస్తాం ఎవరో ఒక పరమభక్తుడు వస్తాడు గుడికని చెప్పాడు అలాంటి వాడు ఒకడు వస్తాడు లక్ష్మి వాడు హుండీలో డబ్బులు వేయడానికి ఇలా చేయి పెడతాడు వాడేం పెద్ద పెద్ద కట్టలు వేయడు వాడు ఒక పావలా కాసో రెండు రూపాయలు వదులుతాడు వాడు వేస్తున్న డబ్బు కోసమని నేను హుండీలో ఇలా చెయ్యి పెడతాను అది మిగిలిన డబ్బులో పడదవు నా చేతిలో పడుతుంది అది తీసి ధనతుకు వడ్డీకి ఇచ్చి కుబేరుడి వడ్డీ దాంతో కడతాను కొంత నేను డబ్బు ఉంచుకుంటాను నీకు చమత్కారం చెప్పనా ఇంతమందికి ఇచ్చేవాడిని పరమభక్తుల డబ్బులతో జీవనం గడుపుతూ ఉంటాను వింతలే ఇలా చేయుచుండెదను కొండ మీద ఆశ్చర్యకరమైన పనులు ఇలాంటివి చేస్తూ ఉంటాను కలియుగంలో